లోకంలో ఉన్న ప్రతి మనిషి కూడా తన జీవితం విశాలంగా కొనసాగాలి అని కోరుకుంటూ ఉంటారు. ఏ మనిషి కూడా ఇరుకు వంటి మార్గాన్ని ఇష్టపడే వ్యక్తులు కానీ, దాన్ని ప్రేమించే వ్యక్తులు కానీ ఎవరు ఈ లోకంలో కనబడరు. ప్రతి మనిషి కూడా విశాలమైన మార్గాలు కోరుకొని అడుగులు వార్త ఏడు మైక్ తీసుకో.
ఇరుకు ద్వారమున ఇరుకు ద్వారమున ప్రవేశించుడి ప్రవేశించుడి.
ఇరుకు దూరమున చాలు. దేవుడు స్తోత్రం. పరిశుద్ధ గ్రంథంలో ఉన్న దేవుడు చెప్తున్న మాట మనుషులతో ఇరుకు మార్గాన ప్రవేశించండి. లోకంలో ఉన్న ప్రతి మనిషి కూడా విశాలమైన మార్గాన్ని కోరుకొని వెళ్ళిపోయేవారు కోట్ల మంది ఉన్నారు. ఇరుకు మార్గం అన్నా, ఇరుకు మార్గంలో ప్రయాణం కావాలన్నా మనిషి అన్నవాడు ఇష్టపడేవాడు చాలా తక్కువ మంది. భూమి మీద పుట్టిన ప్రతి మనిషి కూడా విశాల మార్గం వైపే చూస్తూ ఉంటారు. అయితే బైబిల్లో ఉన్న ప్రభువు పలుకుతున్న మాట ఇరుకు ద్వారాన్న ప్రవేశించండి. దేవుడి స్తోత్రం. ఎందుకో చూద్దాం. నాశనంకు పోవు మార్గము వెడల్పు,
ఆ దారి విశాలమునై ఉన్నది.
చాలు. దేవుడి స్తోత్రం. మనుషులకి జ్ఞానం తెలియక విశాల మార్గం చివరికి జీవితాన్ని పాడు చేస్తుందని, భవిష్యత్తు పాడు చేస్తుందని, మనిషికి చెందవలసిన దీవెనలన్నీ పోకూడదని తెలియక ప్రతి కుటుంబము, ప్రతి మనిషి కూడా లోకంలో విశాలమైన మార్గాన్ని పరిగెడుతూ ఉంటే దేవుడు పలుకుతున్న మాట ఇరుకు ద్వారా అన్న ప్రవేశ. ఎందుకంటే నాశనంగా పోవు మార్గము వెడల్పుగా ఉంటుంది, ఆ దారి విశాలమే ఉంది, దాని ద్వారా ప్రవేశించేవారు అనేకులు.
అనేక
దేవుడు స్తోత్రం.
హల్లెలూయా.
ఈరోజు లోకంలో ఉన్న మార్గాల్లో పరిగెడుతూ ఉంటే ప్రారంభం చాలా బాగుంటుందని, తాగేవాడు తాగుతున్నా, ఆటలాడుతున్నా, పాటలు పాడుతున్నా, జూదం ఆడుతున్నా, పేకట ఆడుతున్నా ఆ మార్గం అంతా విశాలంగా ఉంటుంది కనుక మొదట్లో తాగేవాడికి చాలా కమ్మగా ఉంటుంది, చివరికి వాడు ఉన్న భూమి మీద ఉండడు. విశాలమైన మార్గాలన్నీ కూడా మనిషికి చాలా ఆనందంగా ఉంటాయి. కానీ దేవుడు ఎప్పుడు అబద్ధం చెప్పడే. దేవుడు పలుకుతున్న మాట నాశనంగా పోయే విశాల మార్గాలన్నీ కూడా చాలా వెడల్పుగా ఉంటాయి, అడ్డు ఆపు ఉండదు. ఆ మార్గాల్లో చెయ్యొద్దు అన్నవాడు ఉండడు, తాగొద్దు అన్నవాడు ఉండడు, పేకాట ఆడొద్దు అన్నవాడు ఉండు, కోడి పందాలు కాయొద్దు అన్నవాడు ఉండు. అంటే మనసు నచ్చిన విశాలమైన మార్గాల్లో మనిషి వెళ్ళిపోతున్నప్పుడు దానికి అడ్డు చెప్పేవారు ఎవరు ఉండరు. కానీ ఆ మార్గం ఎక్కడ తీసుకెళ్తుందంట? నాశనంగా పోయే మార్గం అది.
ఈ మార్గములో ఈరోజు కోట్ల మంది జీవితం పరిగెడుతూ ఉంటే దేవుడు నమ్ముకుని బిడ్డలు పలికిన మాట, రే బాబు నువ్వు ఇరుకు మార్గాన ప్రవేశించు. దేవుడు స్తోత్రం. అని అర్థం తెలుసా? దేవుళ్ళో ఉంటే కరెక్ట్గా ఉండాలి. దేవుళ్ళో ఉంటే ఈ పేకలు ఆడకూడదు. దేవుళ్ళో ఉంటే కోడి పందాలు ఆడకూడదు. దేవుళ్ళో ఉంటే నచ్చిన దౌర్భాగ్య పనులు చేయకూడదు. కనుక అది ఇరుకుగా భావించే మనుషులు లోకమనే మార్గంలో ప్రయాణమయ్యి చివరికి వారి జీవితాలు పోగొట్టుకొని, కుటుంబాలు పోగొట్టుకొని, ఆరోగ్యాన్ని పోగొట్టుకొని నాశనమైపోతున్న వారి జీవితాలు కోట్ల మంది. అందుకే ప్రభు పలికిన మాట, ఇరుకు ద్వారా అన్న ప్రవేశించండి.
ప్రవేశించుడి.
దేవుడి స్తోత్రం.
హల్లెలూయా.
ఈరోజు వెంకట దేవుల్లో బలపడుతూ ఉంటే అనేకులు బాధ కలుగుతూ ఉంటది. ఎందుకంటే ఒకప్పుడు తన బ్యాచ్ కూడా అనేక రకాల ఉన్న వ్యక్తులేగా. దేవుల్లో బలంగా ఉంటే, దేవుల్లో ప్రార్థించే వ్యక్తిగా ఉంటే, దేవుడి కోసం పరిగెత్తే వ్యక్తిగా ఉంటే, ఒక రూపాయి దేవుడి కోసం ఇవ్వాలి ఆశ పరిగెడుతూ ఉంటే, గతకాలం అంతా ఉన్న మార్గాన్ని విడిచిపెట్టి ఈ ఇరుకు మార్గం వెళ్ళిపోతూ ఉంటే, తనతో గతకాలం ఉన్న మనుషులందరూ కూడా దాంట్లో నీకేముందరా, దాంట్లో నీకేమొత్తరా అని ఈ లోక మార్గంలో వెళ్ళిపోయే వాళ్ళందరూ కూడా మేము చూడండి ఎంత ఎంజాయ్ చేస్తున్నాం అని చెప్పి మాట్లాడు. దేవుడి స్తోత్రం. వాళ్ళు పాడైపోతారు, వెంకట బాగుపడతారు. చప్పట్లు కొట్టు.
ఆమేన్.
హల్లెలూయా.
హల్లెలూయా.
లోకములో పరిగెత్తే ప్రతి మనిషికి విశాలమైన మార్గమే వారికి ఇష్టమండి. దేవుడు మార్గాలు ఇష్టం. ఎందుకంటే దేవుడు గద్దిస్తాడు.
ఆమేన్.
ఓ కుటుంబానికి తండ్రి ఎలా గద్దిస్తాడో బిడ్డల్ని, వారు చక్కని మార్గంలో ఉంటారు. తండ్రి లేని కుటుంబాలు, తల్లి లేని కుటుంబాలు, వాళ్ళ దారి తప్పి రౌడీలుగా, గోండాలుగా, రకరకాల బానిసగా మారు. ఎందుకంటే నడిపించే గద్దింపు వారికి లేదండి. లోకంలో తిరిగే వారందరికి విశాల మార్గాలు ఎవరు గద్దించరు, అది చాలా కమ్మగా ఉంటుంది. కానీ ఎప్పుడు కూడా బైబిల్లో ఉన్న దేవుడు అబద్ధం చెప్పడు. ఎందుకంటే నాశనంగా పోయే మార్గం చాలా వెడల్పు ఉంటుంది, ఆ దారి విశాలమే ఉంటుంది, దాని ద్వారా ప్రవేశించేవారు అనేకులు.
కదా అనేకులు.
జీవానికి పో మార్గం ఇరుకు, ఆ దారి సంకుచితమే ఉన్నది, కనుగొన్నవారు కొందరే.
దారి దాన్ని కనుగొన్నవారు కొందరే.
తప్పలు కొడదాం గట్టిగా.
ఆమేన్.
దేవుడు మార్గం కనుగొన్నవారు చాలా తక్కువ మంది. ఎందుకంటే ఆ మార్గంలో ప్రారంభ దినాల్లో ప్రభు అంటాడు, ఈ సినిమాలు చూడొద్దు అంటాడు. బాధ. జూదం ఆడద్దు బాధ, ఇరుకు. టీవీలు చూడొద్దు అంటాడు, బాధ. ప్రతి దానికి అడ్డు ప్రపంచం అడ్డుకట్టేస్తాడు. మన ఆడపిల్లలు ఏం చేస్తాం, అది చూడొద్దమ్మా అంటాం, బాధ.
ఎంత బాధ! దేవుడి స్తోత్రం. ఆ బాధ అనుకోకుండా ప్రేమించి ఉంటే ఆడపిల్ల గొప్పింటికి పో, తప్పకూడదు గట్టిగా. హల్లెలూయా. విశాల మార్గాలు ఈరోజు కోట్ల మంది జీవితం వెళ్ళిపోయింది. కంటే విశాల మార్గాలు కోరుకున్న వారు కోట్ల మంది ఉన్నారు. జీవము కలిగిన దేవుడు ఇరుకైన మార్గం కోరుకున్న వారు నూటికి ఒక మంది ఉంటారండి. ఈరోజు కుటుంబంలో కూడా, కుటుంబ సభ్యుల్లో కూడా, వాళ్ళు పుట్టిన అన్నదమ్ముల్లో కూడా చివరివాడు వెంకటు ఇరుకు మార్గాన్ని కోరుకున్నాడు.
ఆమేన్.
ఇరుకు మార్గంలో జీవితాన్ని ప్రయాణం అవుతూ ఉన్నాడు. దేవుడు స్తోత్రం. కీర్తన తొమ్మిది రెండు చూడండి ఒకసారి. కీర్తన తొమ్మిది రెండు చదువు ఒకసారి. కీర్తన తొమ్మిది రెండు చదవాలి. తొమ్మిది రెండు
మహోన్నతుడా మహోన్నత మహోన్నతుడా
మైక్ తీసుకోమ్మా. రెండో అధ్యాయం చదువు.
నేను నిన్ను గూర్చి సంతోషించి
కాదు, కీర్తన తొమ్మిది రెండో వచనం చదువు.
అదేనండి.
నీవు నా పక్షమున
మహోన్నతుడా, నేను నిన్ను గూర్చి సంతోషించి హర్షించుచున్నాను.
మహోన్నతుడా, నేను నిన్ను గూర్చి సంతోషించి ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఆ
నీ నామమును కీర్తించెదను. నీవు నా పక్షమున వ్యాజ్యమాడి నాకు న్యాయం తీర్చుచున్నావు. నీవు సింహాసనాసీనుడవై న్యాయమును బట్టి తీర్పు తీర్చుచున్నావు.
ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఆ
కాబట్టి నా శత్రువులు వెనుకకు మళ్ళుదురు. నీ సన్నిధిని వారు జోగిపడి నశింతురు. నీవు అన్యజనులను గద్దించి ఉన్నావు, దుష్టులను నశింపచేసి ఉన్నావు.
ఆ ఆ
వారి పేరు ఎన్నటికీ ఉండకుండా తుడుపు పెట్టి ఉన్నావు.
ఆ. తప్పలు కొడదాం ఒక్కసారి. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. తొమ్మిదో అధ్యాయం చెప్పా, అది కీర్తన తొమ్మిది అని చెప్పాను. చదివి మీరు. అదేనా కరెక్టేనా?
అదేనండి, కరెక్టేనండి.
కరెక్ట్ అదేనా? దేవుడికే మహిమ కలుగును గాక.
హల్లెలూయా.
హల్లెలూయా. ప్రారంభ దినాల్లో మన జీవితం ఇరుకుగా ఉన్నా మన దేవుళ్ళు కొనసాగుతూ వెళ్ళిపోతూ ఉంటే మన మార్గాలన్నీ విశాలంగా మార్చే దేవుడు మనకున్నాడు. ఎందుకంటే లోకమిచ్చే విశాల మార్గం కొంతకాలం మనతో ఉంటుంది, కానీ దేవుడు మనకు అనుగ్రహించే మార్గాలు ఇరుకు మార్గంలో ప్రయాణం వెళ్ళిపోతూ ఉండగా కార్యక్రమాలు దేవుడు చేసుకుంటూ వెళ్తారు. దేవుడు ఆస్వాదిస్తూ ఉంటారు. మనం ఏదైతే కోరుకుంటూ ఉన్నామో వాటిని దేవుడు ఇచ్చేవాడుగా, మారిపోయేవాడుగా దేవుడు ఉంటాడు. దేవుడు స్తోత్రం. రెండు చదవండి, మూడో అధ్యాయము కీర్తన మూడు, కీర్తన మూడు. ఏంటమ్మా?
దేవుని వలన అతనికి రక్షణ ఏమీ దొరకదని.
కాదు, నాలుగు మొదలు చదవండి. నాలుగు మొదలు.
నా నీతికి ఆధారమగు దేవా, నేను మొరపెట్టినప్పుడు నాకు ఉత్తరమిమ్ము, ఇరుకులో నాకు కలుగు నీవే.
నా నీతికి ఆధారమగు దేవా, నేను మొరపెట్టినప్పుడు నాకు ఉత్తరమేమో, విశాల కలగ చేయవాడు నీవే. తప్పకూడదాం గట్టిగా ఒక్కసారి. హల్లెలూయా.
పరిశుద్ధ గ్రంథంలో దేవుడు వాక్యం అంటుంది, లోకమిచ్చే విశాల మార్గం నాశనం తీసుకెళ్ళిపోతే దేవుడు మార్గంలో ఉన్న ఇరుకును తొలగించే మార్గం బట్టి వచ్చే దీవెన ఆశీర్వాదం. దేవుడు వాక్యం నా ఇరుకును విశాలంగా కలగజేయవాడివి నీవే తండ్రి.
నీవే.
దేవుడు స్తోత్రం.
హల్లెలూయా.
దేవుడు మార్గం ఎప్పుడు మొదటగా ఇరుకుగా ఉంటుంది, కానీ దాన్ని ఎవరైతే ఇష్టపడుతూ ఉంటారో, ఎవరైతే ప్రేమిస్తూ ఉంటారో, నడవడానికి ఆలోచన చేస్తున్న వ్యక్తిగా ఉంటారో, నడుచుకుంటూ వెళ్ళే కొలది అది విశాలంగా దేవుని జీవితం మారుతారు.
ఆమేన్.
నా ప్రేమైన దైవజనమా, అందుకే దేవుడు చెప్తున్న మాట, మనిషి ఇరుకు మార్గం కొరకు నడవాలి అంటే దేవుడు మార్గం నడవాలి. దేవుడు మార్గంలో ప్రారంభ దినాల్లో ఎక్స్పెక్ట్ చేయకు ఆశీర్వాదం. దేవుడు మార్గం నడిపిస్తూ ఉండగా కొన్ని అనుభూతులు నేర్పిస్తూ ఉంటాడు. ఎలా ఉంటే నువ్వు బాగుపడతావో, ఎలా నడిస్తే బాగుపడతావో, ఏ శ్రమ ఎలా ఓర్చుకోవాలో, ఎలా జయించాలో ఒక తండ్రిగా ఉన్న దేవుడు అనుభూతి నేర్పించుకుంటూ వెళ్ళిపోతూ ఉంటే, అనుభవం కలిగిన వ్యక్తిగా నువ్వు మారిపోయిన తర్వాత నీ మార్గాలు విశాలంగా మారిపోతాయి.
ఆమేన్.
కోరుకున్న దానికంటే గొప్ప దీవెన దేవుడు నీకు అనుగ్రహిస్తాడు.
ఆమేన్.
విశాలమైన జీవితం నీకు ఇస్తాడు.
ఆమేన్.
ధనవంతుడిగా, ఆస్తికర్తగా, పేరు కలిగిన వాడిగా, పది మందికి అన్నం పెట్టేవాడిగా, అభివృద్ధి చెందేవాడిగా, ఆదర్శకర్తగా, ఇరుకు మార్గంలో అనుభూతి తెచ్చుకునే వాడికి విశాలమైన జీవితాన్ని దేవుడు ఇస్తాడు.
ఆమేన్. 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 ఆమేన్.
దేవుడు స్తోత్రం, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
కానీ ఈ లోపు చాలా మంది దేవుడు మార్గం ఇరుకుగా ఉంది కాబట్టి లోకమంతా విశాలంగా ఉందని దేవుడు మార్గాన్ని విడిచిపెట్టి, దేవుడు మాట వదులుకొని లోక మార్గములో ఏది చేసినా అడిగేవాడు మనకు లేంచుకొని వాళ్ళు విశాలమైన మార్గాన్ని బాగా లైక్ చేస్తారు. కానీ వారి జీవితం చివరికి ఏమైపోతుందంట? ముగిపోతుంది. ఒక తాగుతున్న వాడికి ప్రారంభంలో చాలా సమ్మగా ఉంటది, కొన్ని సంవత్సరాల కిడ్నీలు మొత్తం చచ్చిపోతాడు. ఒక ప్యాకెట్ ఆడవాడికి ప్రారంభం చాలా సమ్మగా ఉంటది, కొన్నాళ్ళకి పెళ్ళ ముసలి అమ్మేస్తాడు. జీవితంలో లోకంలో పరిగెత్తవాడి చాలా సమ్మగా ఉంటది, తన జీవితం లేకుండా ముగించబడుతుంది. కానీ దేవుడు మార్గం ప్రారంభంలో మనిషి హృదయానికి బాధ కలిగి, ఎందుకంటే నీకు నచ్చింది ప్రభు చేయొద్దు అంటాడు, నాకు నచ్చింది చేయొద్దు.
ఆమేన్.
దేవుడు స్తోత్రం. అంతే కదండి. ఏ తల్లిదండ్రుల చిన్న వయసులో ఉన్నప్పుడు వారు నచ్చిన బెడ్డ ముక్కలు తింటూ ఉంటారు. ఏ మొక్కలు? కంకర బెడ్డలో, మట్టి బెడ్డలో, ఇవన్నీ వారు తింటూ ఉంటారు.
పట్టుకో.
వాళ్ళు నచ్చిన వీళ్ళకి చిన్నప్పుడు రోడ్డు మీద మట్టి నాకేస్తుంటారు, నచ్చింది వాళ్ళకి.
పట్టుకో.
వాళ్ళందరూ కూడా స్మోక్ పడేసిన అగ్గిపెట్టెలు నవ్వేస్తుంటారు, నచ్చింది వాళ్ళకి. నువ్వంటావు, ఏ బాదం పప్పు తిను, జీడిపప్పు తిను. నువ్వంటూ అంటారా నాకు అంతే అదే కావాలి. దేవుడి స్తోత్రం. అంటే వారు చిన్న వయసులో, వారికి తెలియని వయసులో అదే వారి ఆరోగ్యం అనుకొని మట్టి బిడ్డలు నాకేవారు కొంతమంది, అగ్గిపుల్లలు కొంతమంది, కొంతమంది గోడ నాకేస్తుంటారు, సున్నమంతా గోడలు నాకేస్తారు, వాళ్ళకి అదే టేస్ట్. కానీ వంట నాన్న మంచి ఆహారం తినంటూ అవి అంటున్నారు బాధ. ఈరోజు మనుషుల జీవితాల్లో కూడా దేవుడు వారికి నా మార్గంలో నా పని చేయరంటే బాధ. వారు నచ్చిన మార్గాలన్నీ కూడా అన్ని లోకపరమైన వేషాలే కదండి, లోకపరంగా ఉన్నాయే కదండి. కానీ వారి జీవితం పాడైపోద్దని నాశనం దేవుడు తెలుసు కనుక దేవుడు అంటాడు వెంకట్ ఆ పక్కన దేవుడు స్తోత్రం. ఈరోజు ఈ బిడ్డ కూడా గతకాలం తెలియదు కానీ ఇప్పుడు మార్గాలు విషయాలను చేసుకుని దేవుడు వస్తున్నాడు. తప్పకూడదు గట్టిగా ఒకసారి. ఇరుకులో, ఇబ్బందుల్లో, ఆటంకంలో దేవుణ్ణి పట్టుకొని దేవుడు మార్గాన ఉండాలని అడుగులు వేస్తూ ఉంటే కొంతకాలం పాటు సరైన సదుపాయం వారి కుటుంబానికి లేదు, చేతిలో పైసా ఉన్న పరిస్థితి లేదు, ఎవరి దగ్గరికి వెళ్ళినా సహాయం అందని పరిస్థితి. అటువంటి టైంలో కూడా దేవుడు నాకు ఉండాలనుకొని లోక మార్గం అంతా విడిచిపెట్టి దేవుడి మార్గంలో వెళ్ళిపోతూ ఉంటే కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా ఎవరైనా విశాలం చేస్తున్నారా? అక్కల బావల, అక్కలో బావల, అమ్మ ఎవరో ఏ దేవుడిని అయితే బలంగా నమ్మాడో ఆ దేవుడు. దేవుడు స్తోత్రం, హల్లెలూయా. కీర్తన గ్రంథం ముప్పై ఏడు ఇరవై మూడో వాక్యం ధ్యానం చేసుకుందాం. ముప్పై ఏడు ఇరవై మూడో వచనం చదవండి ఒకసారి. ఇరవై మూడు.
ఒకని ఒకని నడత యెహోవా చేతనే స్థిరపరచబడును, వాని ప్రవర్తన చూచి ఆయన ఆనందించును.
ఒకరి నడత యెహోవా చేతనే స్థిరపరచబడును, ప్రవర్తన చూసి ఆ దేవుడి స్తోత్రం. ఒకరి నడత యెహోవా చేత స్థిరపరచబడును. ఇప్పుడు వెంకట జీవితాన్ని నడిపించాడు ఎవరో చెప్పాలి మీరు. ఎవరో? వెంకట జీవితం స్థిరపరచబడ్డానికి, భవిష్యత్తులో గొప్పవాడిగా మారడానికి, ఒక అనుభూతులకు రావడానికి, స్థిరమైన కుటుంబం ఏర్పరచబడ్డానికి ఒకరి చేతుల్లో పడ్డాడండి. ఎవరి చేతుల్లో? దేవుడి చేతు. దేవుడు ఎప్పుడు కూడా మనిషికి తప్పు త్రోవ చూపడండి, చెడు మార్గం నేర్పించడండి. దేవుడు అనేవాడి చేతుల్లో పడుతున్నప్పుడు నడక నేర్పిస్తూ ఉంటాడు, ప్రార్థన నేర్పిస్తూ ఉంటాడు, విశ్వాసం నేర్పిస్తూ ఉంటాడు, అనుభూతి నేర్పిస్తూ ఉంటాడు. అందుచేత వారికి ఏమవుతుందంట, వారి ప్రవర్తన స్థిరపరచబడుతుంది.
వాని ప్రవర్తన చూచి ఆయన ఆనందించును.
దాన్ని బట్టి బట్టి ఆనందించును. దేవుడి స్తోత్రం.
యెహోవా అతని చెయ్యి పట్టుకొని ఉన్నాడు
యెహోవా తన చెయ్యి పట్టుకొని ఉన్నాడు కనుక ఆ రాడు.
గనుక అతడు నేలను పడినను లేవలేక ఉండడు.
తప్పకుండా ఒకసారి.
యెహోవా తన చెయ్యి పట్టుకొని ఉన్నాడు కనుక ఎంతమంది ఎన్నో ప్రయోగాలు చేసినా, ఎంత బలహీనపరచాలో చూసినా అతను పడి ఉండక లేపుతాడు.
ఆమేన్.
ఎందుకంటే అతని దేవుడి కష్టం కంశం దేవుడి చేతుల్లో ఉన్నాడు.
ఆమేన్.
మనిషికి దేవుడికి ఏమిస్తే ఆనందం అంటే ప్రవర్తన మంచిగా చూపించే ఆనందం దేవుడికి.
ఆమేన్.
ఈరోజు నీ బిడ్డ, నీ కొడుకు తాగుబోతుగా తిరిగి వ్యభిచారిగా ఉండి, అమ్మా తీసుకో పదివేలు అంటే, అబ్బా నా కొడుకు ఇత్తనమంటావా, పగిలిపోద్ది ఇత్తడు. దేవుడు స్తోత్రం. అల్లే ఏడుస్తావు, అరే సోంబేరే నువ్వు బాగుండరు అంటావు.
ఆమేన్.
అర్ధరాత్రి దాకా వాడు తాగేసి వచ్చి అమ్మా పదివేలు నీకునయ్యా అన్నాడు అనుకోండి, ఆడతెత్తావా చెప్పాలి. దేవుడు మంచి ప్రవర్తనతో పది రూపాయలు చేతికిస్తే బుగ్గు ముద్దెడతావు, తప్పులు కొడదాం గట్టిగా.
హల్లెలూయా.
హల్లెలూయా. ఈరోజు తన ప్రవర్తన ఎవరు బట్టి మార్చబడిందంటే దేవుని బట్టి మార్చబడి. ఒకప్పుడు ప్రార్థన తెలియదు, మందిర సహవాసం తెలియదు, వాక్య ధ్యానం తెలియదు, ఉదయకాల ప్రార్థన తెలియదు, విశ్వాసం అని తెలియదు. ఇప్పుడు విశ్వాసంలో బలవంతుడిగా ఉన్నాడు, ప్రార్థన నేర్చుకున్నవాడుగా ఉన్నాడు, మందిరం అంటే పరిగెత్తుకు వస్తున్నాడు, దేవుళ్ళో ప్రార్థిస్తూ ఉన్నాడు, దేవుడి కోసం గుప్పలిప్పే స్థానం అంటే who is person?
ఆమేన్. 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 ఆమేన్.
ఎవరు నేర్పించారు?
దేవుడు
దేవుడు నేర్పించాడు అన్నాడా. నువ్వు పడినా తిరిగి లేగుతారా బాబు. దేవుడి స్తోత్రం.
హల్లెలూయా.
మనుషులు ఎన్ని రకాలుగా నీ జీవితాన్ని బట్టి ఏడ్చేవాడిగా ఉన్నా, ఎన్ని రకాలుగా లోపల లోపల చెదపడిపోతున్నా, వాళ్ళ కొంప వాళ్ళు కూడా తప్ప నీకు రాదు. ఎందుకంటే నీ చుట్టూ పెవికలు కమ్మేసే దేవుడు. దేవుడి స్తోత్రం. హల్లెలూయా. ఒక రోజంట నక్క ఏనుగుతో గొడవ పడిందంట.
హల్లెలూయా.
అందంట, నీ అంతు చూస్తానే అందను. ఎవరినే?
దేనికి?
ఏనుగు. ఏనుగుని రోజు పాపం ఏనుగుతో గొడవ పడుతుంది. రోజు అందంట, సరే అని చెప్పి రోజు లేనిపోయిన వార్తలన్నీ కూడా ఊరిలో చెప్పి పాపం ఏనుగుని తరిమిచ్చిందంట. ఒకరోజు నక్క టైం వచ్చింది. పెద్ద వలేసారు నక్క పట్టుకుంటాకి, దొరకలేదు. ఏ నక్కది? జత్తల మారన నక్క. ఒకరోజు గమ్ముతో మనిషిని తయారు చేశారండి. గమ్ముతో, గమ్ము ఇది చలికాలంలో వెళ్ళి చూసి మనిషిలాగే ఉందనంట. వెళ్ళి అడిగిందంట, ఏయ్ నొప్పి అన్నంట. బొమ్మ మాట్లాడతానా, నీకే చెప్పేది నొప్పి అంటుందంట. మాట్లాడతా కోపం వచ్చి తన్ని దనిపోయింది. నన్నే పగ తెగుడు పోయింది, నా కాలు పడు చేత్తో కూడా చీడిపోయింది, అది పోయింది మొత్తం వల పడింది. వేస్తే దేవుడి స్తోత్రం. అంటే చెరపకురా చెడిపోతావురా దేవుడిలో ఉన్న వారిని, చెరపకురా చెడిపోతావురా దేవుళ్ళో ఉన్న వారిని. ఆస్తుల వారికి లేకపోయినా, బలమైన బంధు బలగం లేకపోయినా, ఆస్తులే వారికి లేకపోయినా, బంధు బలగమే లేకపోయినా, సృష్టికర్త దేవుడు ఉన్నవాడు దేవుని నమ్ముకున్నవారు, సృష్టికర్త దేవుడు నమ్ముకున్నవారు దేవుడు ప్రజలు. దినము దినము ఆశీర్వదించే దేవుడి చేతుల్లో, దినము దినము ఆశీర్వదించే దేవుడి చేతుల్లో కనిపెట్టువాడు మంచి ప్రవర్తన, కనిపెట్టువాడు మంచి ప్రవర్తన, మంచి ప్రవర్తన బట్టి ఫలము చూసెను, మంచి ఫలము బట్టి ఫలము చూసెను. హల్లెలూయా. ఒక దినాన్న ఇస్సాకు గారు దేశాన్ని విడిచిపెట్టి వేరే ప్రాంతం కాపురం చేస్తూ ఉన్నారు. వాడు అక్కడే దేవుణ్ణి నమ్ముకున్నాడు. మిగతా అందరూ కూడా ఫిలిప్పీలకు సంబంధించిన ప్రజలే, వాళ్ళకి బోలు ఆస్తులు రకరకాలు ఉన్నాయన్నమాట. వీడు కేవలం వండుకునే పాత్ర, కట్టుకునే బట్టతో ఆ ప్రాంతానికి వెళ్ళి చిన్న గుడిసేసుకుని ఉన్నాడనమాట. రోజు వీడు ప్రార్థన చేసుకుంటూ ఉంటే వాళ్ళందరూ చక్కని మందులు తాగి ఎంజాయ్ చేస్తారు. విశాల మార్గం వాళ్ళు వీడు కలవకుండా ప్రార్థన చేస్తూ ఉన్నారు. ఇలా ప్రార్థిస్తూ ఉంటే దావజన్మ రోజు రోజుకి దీవించబడిపోతున్నాడు.
ఆమేన్.
మహా ఏ పంట పండు పట్టుకున్నా పంట పడిపోతుంది. చిన్నగా ప్రారంభించిన పంట ఎకరంతో మొదలెడితే పది ఎకరాల పంట పండిపోతుంది.
ఆమేన్.
చివరికి ధనం బాగా అభివృద్ధి పొలాలు అన్ని కొనేస్తూ ఉంటే చూశారు, వీళ్ళ ఆస్తి అందరికంటే ఇస్సాకు ఆస్తి వెయ్యి రెట్లు పెరిగిపోతుంది.
ఆమేన్. ఆమేన్.
దేవుడి స్తోత్రం.
హల్లెలూయా.
వాళ్ళు చాలా ఏంటి నిన్నగాక మొన్న ఈ దేశానికి వచ్చి తింటానికి వచ్చిన పాత్రతో కట్టుకుని వాళ్ళు మాకంటే గొప్ప మారిపోతుందని చెప్పి వాళ్ళు లబోగిం. ఎందుకంటే అంతగా దేవుడు దీవించాడు ఇస్సాకు. ఎందుకంటే దేవుడు మార్గం ప్రారంభంలో చాలా ఉత్తుక్కుంటుంది, దాని సంకుచితమైన జీవ మార్గం దాన్ని కనుక్కునాలా.
ఆమేన్.
ఈరోజు ఈ బిడ్డ కూడా దేవుడు మార్గంలో లోకమాన విశాల మార్గం విడిచిపెట్టి దేవుడు మార్గంలోకి వచ్చిన తర్వాత తన గుండెకి తెలుసు తన లైఫ్ ఎలా ఉందో.
ఆమేన్. ఆమేన్.
తన జీవితం ఎలా ఉందో మనం చెప్పక్కర్లా, తన ఆత్మ తెలుస్తుంది, తన హృదయం తెలుస్తుంది.
ఆమేన్. ఆమేన్.
ఈరోజు తన జీవితంలో కూడా ఒక స్థితి దేవుడు ఏర్పరచు, ఒక గౌరవం దేవుడు, ఒక విలువ దేవుడు.
ఆమేన్. ఆమేన్.
అది తల్లిదండ్రులు బట్టి వచ్చింది కాదు, అక్కలు బట్టి వచ్చింది కాదు, పాస్టర్ గారిని బట్టి వచ్చింది కాదు, భావన వచ్చింది కాదు, కానీ దేవుడి మార్గంలో తన బ్రతుకును పెట్టాడు.
అవును. దేవుడు.
దేవుడి స్తోత్రం.
హల్లెలూయా.
చివరి మాట దైవజనమా, కీర్తన గ్రంథం ఇరవై ఆరు మొదట వచనం ధ్యానం చేసుకుందాం. ఇరవై ఆరు మొదట వచనం.
యెహోవా, నేను యథార్థవంతుడినై ప్రవర్తించున్నాను,
యెహోవా, నేను యథార్థవంతున్నే ప్రవర్తిస్తున్నాను, తీర్పు తీర్చుము, ఏమీ సందేహపడకుండా.
నాకు తీర్పు తీర్చుము, ఏమీ సందేహపడకుండా యెహోవాయందు నమ్మిక ఉంచి ఉన్నాను.
ఆ చాలు, దేవుడి స్తోత్రం. మన చాలా సందర్భం డౌట్ కదా మనకి, దేవుడు ఉన్నాడు కానీ అంటాం. దేవుడి స్తోత్రం. కానీ అప్పుడైపోయింది, పోయింది అసలు. యథార్థవంతుడిగా నీతో నడవడానికి వెళ్ళిపోతున్నానయ్యా, నాకు అన్ని చాలా ఇబ్బందులు ఉన్నాయి కాబట్టి, కానీ నా యథార్థ ప్రవర్తన బట్టి నా జీవితం మారుతూ నమ్మకం ఖచ్చితంగా ఉంది, ఎక్కడ సందేహం నాకు లేదయ్యా. దేవుడి స్తోత్రం.
హల్లెలూయా.
అంటే ఒక యథార్థవంతుడు ఇరుకు మార్గంలో ప్రారంభం వెళ్ళిపోతూ ఉంటే విశాల మార్గంలో ఉన్న మనుషులందరూ హేళన చేస్తూ ఉంటారు, అవమానపరుస్తూ ఉంటారు, జోకులేస్తూ ఉంటారు. రే దేవుడు నమ్ముకుని వెళ్ళు, మాలా ఎంజాయ్ పోయిందని అంటారు. దేవుడు ఏం ఎంజాయ్? ఒకప్పుడు మాతో కూడా పటాసులు లేపోడివి, సినిమా పోస్టర్ షో కూర్చున్నవాడివి, విజులు వేసేవాడివి, ఒంటి గంట దాకా తిరిగేవాళ్ళు కదా, గుర్తు చేసుకోరా? ఏమంటారండి పెద్దలు అంటారు, అప్పుడు రోజులే బాగున్నాయి. దేవుడి స్తోత్రం. ఈ చెడుపులు అంటారు, అప్పుడు రోజులు జ్ఞాపకం చేస్తారా? అర్ధరాత్రి తిరిగి తిరిగి వచ్చి ఆ సందులో కుటుంబ వచ్చింది నీకు? తిరిగి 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 మైండ్ బ్లాక్ అయిపోయి బాగా తాగేసి ఊరు చివరి సందులో పడిపోతే కుక్కలు వచ్చి మూతులు లాగుతుంటే అప్పుడు ఒక ఆవిడ లేపింది కదా, అదే గుర్తుసుకో. దేవుడి స్తోత్రం, హల్లెలూయా. దరిద్రమైన జీవితం అంతా వారు జ్ఞాపకం చేస్తూ ఉంటారు. కానీ ఇక్కడ ప్రభు చెప్తున్నాడు, యథార్థ ప్రవర్తన జ్ఞాపకం చేసుకో తండ్రి.
ఆమేన్.
ఇరుకు వంటి మార్గములో నీ ఇష్టమైన మార్గాల్లో వెళ్ళిపోతున్నాను, నాకు ఏ డౌట్ లేదు, నా జీవితం పండిస్తావు, నా బ్రతుకును ఆశీర్వదిస్తావు తండ్రి అని దావీదు అంటే భక్తులు అనుకుంటూ వెళ్ళిపోతూ ఉంటే కొన్నాళ్ళ తర్వాత రాజు స్థానంలో కూర్చోబెట్టాడు సర్వశక్తి కలిగిన దేవుడు.
ఆమేన్. ఆమేన్.
దేవుడి స్తోత్రం.
హల్లెలూయా.
ప్రభు ఆత్మ చెప్పి వెళ్ళిపోతున్నాను, రాబోయే దినాల్లో ఒక మంచి పొజిషన్ నీ కుటుంబంలో.
ఆమేన్.
ఎందుకంటే ప్రవర్తన దిద్దుకొని.